ఎచ్చెర్ల మండలం పెద్ద కొంగరం గ్రామంలో కోనేరు వద్ద శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి సన్నిధిలో కార్తీక మాస మూడో సోమవారం పర్వదినం సందర్భంగా ప్రత్యేక పూజలు, రుద్రాభిషేకాలు నిర్వహించారు. ఈ శివలింగానికి ఒక విశిష్టత ఉన్నదని అక్కడున్న ప్రజలు తెలిపారు. ఈ ఉమా రామలింగేశ్వర స్వామి శివలింగం పద్దెనిమిదవ శతాబ్దపు నాటిదని అక్కడున్న ప్రజలు చెప్తున్నారు. శివలింగానికి మొక్కినా తర్వాత ఏ కార్యక్రమం తలచినా ఆ కార్యక్రమం సక్రమంగా నెరవేరుతుందని అక్కడున్న ప్రజలకి నమ్మకం. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.
సమర్పయామి. పాదయోర్పాద్యం సమర్పయామి. పూతలు కొంచెం నీళ్లు వేయండి. పాదయోర్పాదం సమర్పయామి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనం సమర్పయామి. ఎవరైతే తెచ్చారో వాళ్ళు వాటి మీద నీళ్ళు చల్లండి. అవసరార్థం నారికల కన్నా కదలీ ఫల దేవఫల మధుర ఫల నివేదన సమర్పయామి. ఓం ప్రణాసం జలాసోదనసం సపనాసం ప్రపణ స్వాహ. ఆకు చెక్క పెట్టండి. ఇది ఓం దక్షిణారావణే మహే గాతం భూతమస్మయం. తర్వాత కొబ్బరికాయ నీళ్ళు వేయండి. కొబ్బరికాయ నీళ్ళు తెస్తే కొబ్బరికాయ నీళ్ళు వేయండి. సహస్రసహస్రాక్ష సహస్రాక్ష సహస్రవాస భూమిం విశ్వధారత్వాయ నమః. సతజయకరాయ నమః. దివ్యాయ నమః. అష్టమే మూర్త్యాయ నమః. మహేశాయ నమః. ఎం ప్రవేద ఉమారామలింగేశ్వర స్వామి నమః. ధూమమాగ్రాపయామి. వాటన్నిటి మీద నీళ్ళు చల్లండి. ఓం భూర్భువః స్వాహ. కొబ్బరికాయ మీద అరటిపళ్ళ మీద కూడా వెయ్యి వెలిగించండి. వేదాహం వేదం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తపస్ప్రేం సర్వాణి రూపాణి విచ సవేదః నామాని కృత్వా అభివదంతి దాస్త. ఆప్యాతు విస్మతస్సమృష్టిం భవావాద సంగతే శ్రీ సువర్ణం దిశ నాగేశ్వరం దిశ పద్మావతనం దిశ
మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మా గ్రామం వెలసినప్పటి నుంచి ఈ కోనేరుకి పెద్ద చరిత్రే ఉంది.
చరణ్ తేజనం దిశ జ్ఞానేశ్వరినం దిశ నాలుగోత్ర దిశ ఈశ్వరణం దిశ రవణం దిశ సాయినం దిశ తేజనం దిశ అమర్ణం దిశ అపరణం దిశ నాలుగోత్ర దిశ కృష్ణపట్నం దిశ రవణం దిశ సునారవణం దిశ రోజానం దిశ తులసీనం దిశ దివ్యానం దిశ.
ఎందుకంటే మా గ్రామంలో మంచినీటి సౌకర్యం లేనప్పుడు కూడా గ్రామ ప్రజలందరూ ఈ కోనేరు నుండే నీరు పట్టుకెళ్ళి మంచినీరుగా ఉపయోగించడం జరిగేది. అప్పుడు పెద్దలు పద్దెనిమిదవ శతాబ్దంలో ఇక్కడ శ్రీ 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 ఉమారామలింగేశ్వర స్వామిని ఇక్కడ నిలపడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు మధ్యలో కొన్ని సంవత్సరాలు అయితే దాన్ని వదిలేయడం జరిగింది ప్రజలు. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ సుభిక్షంగా పూజలు నిర్వహించడం జరుగుతున్నది.
అందరు గోత్రాలు రెండు పూలు పట్టుకోండి.
అలాగే హిందూ సాంప్రదాయానికి వస్తే ప్రతి గ్రామంలో కూడా చర్చిలు కట్టి వేరే అన్యమతస్తులు ప్రచారం చేయడం జరుగుతున్నది.
మమ సకుటుంబ క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయువు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ఉమా రామలింగేశ్వర స్వామి దేవత దివ్య అనుగ్రహ.
మా ఊర్లో మాత్రంగా ఆ శ్రీ ఉమారామలింగేశ్వర దయ వల్ల, ఆ పట్టాభిరాముని దయ వల్ల ఇప్పటి వరకు అయితే మాత్రము అన్యమతస్తుల్ని ఊర్లోకి ఎంటర్ అవ్వకుండా చాలా ప్రయత్నం చేశాము. ఆ దేవుని దయ వల్ల ఇప్పటికీ అన్యమతస్తులు మా ఊర్లో అయితే లేరు. దాని గురించి అయితే మాత్రం మేము చాలా సంతోషిస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
నరసపురం దిశ శ్రీనివాసరావు దిశ సుశీలం దిశ దినేశనం దిశ జస్వంతనం దిశ నాగలగోత్ర దిశ
అయితే ఈ కొంగరాం గ్రామంలో కోనేరు వద్ద ఉన్నటువంటి శివాలయ దగ్గర రాసాం నువ్వు సౌండ్.
కొంగరం గ్రామంలో కోనేరు వద్ద ఉన్నటువంటి శ్రీ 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 ఉమారామలింగేశ్వర స్వామి వెలిసి ఉన్నారు.
గాయకం దిశ రోహిణం దిశ నేతాజీనం దిశ తులసీనం దిశ నారగోత్ర భుజ అడివట్నం దిశ శిఖరణం దిశ సింహాసనం దిశ సత్యవతనం దిశ జానకిరామం దిశ
ఇది పురాతన కాలం నుంచి ఇక్కడ ఉండడం జరిగింది. అయితే ప్రతిరోజు కూడా భక్తులు ప్రతిరోజు ఈ కార్తీకమైనా కాకుండా ప్రతిరోజు కూడా భక్తులు వచ్చి ప్రతిరోజు అంటే ఇక్కడ స్నా ఈ కోనేటిలో స్నానం చేసుకుంటూ స్వామివారి దర్శనం పొందుతూ ప్రతిరోజు వెళ్తుంటారు.
వర్షారణ్యం దిశ నారగోత్ర భుజ చంద్రవనం దిశ శ్రీనివాసరాణం దిశ లవణం దిశ సౌరవణం దిశ నాగేశ్వర గోత్ర భుజ
అయితే ఒక ఒక విషయం ఏంటంటే స్వామివారిని దర్శించి వెళ్ళిపోతే ఆ రోజుల్లో కూడా వారికి ఎటువంటి అసౌకర్యాలు కానీ అకారిక కార్యకలాపాలు కానీ జరగవని ఒక ఆనవాయితీ ఉంది.
రత్నం దిశ ధనంజయవనం దిశ సరస్వతినం దిశ షణ్ముఖరాణం దిశ బిందు ప్రియానం దిశ నాగేశ్వర గోత్ర భుజ
అయితే ఇది ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచి కూడా ప్రతి కార్తీకంలో కానీ మహాశివరాత్రి సందర్భంగా కానీ ఇక్కడ చాలా చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటాం.
రూపవతనం దిశ
అయితే ఇక్కడ ఇక్కడ తెప్పోత్సవం అయితే కానీ కానివ్వండి, అన్నదాన కార్యక్రమాలు అయితే కానివ్వండి, వెయ్యి ఒక్క కొబ్బరికాయ కార్యక్రమాలు అయితే కానివ్వండి, ప్రతి కార్యక్రమాలు కూడా ఆ పరమశివుడు, ఆ ఉమారామలింగేశ్వరుడు తన అనుగ్రహంతో ఈ గ్రామ ప్రజలతో అందరితో కూడా ఈ కార్యక్రమాలు తను చేయించుకుంటూ ఉంటాడు.
సింహాసనం దిశ రూపవతనం దిశ లక్ష్మీనారాయణం దిశ ఇంద్రనం దిశ పవనం దిశ నాగేశ్వర గోత్ర భుజ సింహాసనం దిశ అమర్దీనం దిశ హారికనం దిశ మౌనికనం దిశ నానా గోత్రాలు నాగేశ్వర గోత్ర భుజ సింహాసనం దిశ
అయితే ఈ కార్తీకంలో ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా, తర్వాత చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా స్వామివారి దర్శనం పొందుతూ ఇక్కడికి వచ్చే స్వామివారి కృపా కటాక్షాలు పొందుతారని కోరుకుంటూ అంటే వస్తూ ఉంటారు.
నాగపణం దిశ అపరాధనం దిశ రోహిణం దిశ మోహినం దిశ
అందుకని స్వామివారి ఆ అనుగ్రహం కూడా మా అందరిపై ఉంటుంది. ఈ గ్రామం కూడా ఎటువంటి ఇది కాకుండా ఒక మంచి మార్గంలో ఆ పరమశివుడు నడిపిస్తూ మాకు ముందుకు తీసుకెళ్తూ ఉన్నాడు.
వెంకటేశ్వరం దిశ ధాత్రీనం దిశ
జై శ్రీమన్నారాయణ.
ఓం నమ
ఓం నమ శివాయ.
నాగేశ్వర గోత్ర భుజ.
ఈరోజు కార్తీక మాసం మూడవ సోమవారం సందర్భంగా పెద్ద కొంగరం గ్రామంలో కోనేరు వద్ద ఉన్నటువంటి శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి సన్నిధి దగ్గర ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇవి గత మూడు వారాల కానిండి కూడా ప్రత్యేకంగా ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి భక్తులందరూ ప్రజలందరూ కూడా వచ్చి ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ఏమంటే ఇది గత పద్దెనిమిదో శతాబ్దం నాటి కానిండి వెలిసినటువంటి ఈ శివలింగం దగ్గర ప్రత్యేక పూజలు చేస్తూ కార్తీక మాసంలోనే దీన్ని ప్రత్యేకంగా చేస్తున్నారు. ఒట్టప్పుడు కూడా ప్రతిరోజు ప్రతి నిత్యం ప్రతి ఉదయం కూడా గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ కోనేరు దగ్గరికి వచ్చి స్నానం చేసుకున్న తర్వాత ఒక ఆచారంగా ఇక్కడే పక్కనే శివాలయం ఉండటం వలన ప్రత్యేకంగా దర్శించుకొని ఆ దేవుని ఆ భక్ ఆ పరమశివుని కృపకు ప్రతి ఒక్కరు కూడా భక్తులు అను అనుగ్రహం పొందుతూ ప్రతి ఒక్కరు కూడా ఎల్లకాలం ఊర్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇక్కడికి ఒక ఆనవాయితీగా ఈ కోనేరు దగ్గరికి రావడం, ఉదయాన్నే ఐదో గంటకు స్నానం చేస్తూ అయిన తర్వాత ఆ పక్కనే ఉన్నటువంటి శ్రీ కుమారామలింగేశ్వరుని దర్శించుకొని ఆ అనుగ్రహం పొందుతూ ఈ రోజుకి మన గ్రామంలో చాలా సుఖశాంతులుగా ప్రజలందరూ కూడా ఉంటున్నారు. కార్తీక మాసంలో ప్రత్యేకంగా ఈ మూడు నాలుగు వారాలు మాత్రం ప్రత్యేకంగా ఈ శివాలయం దగ్గర ప్రత్యేక పూజలు చేస్తూ అంగరంగ వైభవంగా ప్రజలందరూ కూడా సహాయ సహకారాలతో ఏదో ఒక వారం కూడా అన్నదాన కార్యక్రమం కూడా ఆనవాయితీగా జరుగుతున్నది.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాన్ గోత్రం దశ గోత్రం ఏంటమ్మా?
మళ్ళీ వారం చేయాలని ప్రజలందరూ కూడా దీన్ని నిర్ణయించుకోవడం కూడా జరిగిందనేసి ఈ ప్రజలందరి తరఫున తెలియజేస్తున్నాం.
అమ్మా పూజకొచ్చిన వాళ్ళ గోత్రం చెప్పండి. నాగగోత్ర దశ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
కృష్ణమున్యం దశ, బాలపద్మం దశ.